హలో అండి అందరికీ, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో షేర్ చేసి. అసలు ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అయిందండి. అసలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి వీలవ్వలేదు. సో అందుకని చెప్పి ఇంకా లేట్ అయిపోయింది. ఈ మధ్య అన్ని షార్ట్సే పోస్ట్ చేస్తున్నానండి. లాంగ్ వీడియో తీసే ఇంట్రెస్ట్ కూడా సరిగ్గా ఉండట్లేదు. సరేలే ఓన్లీ షార్ట్స్ పెడదాంలే అన్నట్లుగా అలానే పెడుతున్నాను. అయితే ఈ వీడియో ఆల్రెడీ తీసుంది, దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి అవ్వలేదులే అని చెప్పి బద్దకిచ్చాను. ఇంకైతే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దాంలే అని చెప్పి కూర్చున్న తర్వాత ఒక కామెంట్ వచ్చింది, మార్నింగే లేచి పనులన్నీ త్వరగా ఎలా కంప్లీట్ చేసుకుంటున్నారు, ఈ పూజ ఇవన్నీ కూడా ఎలా అవుతున్నాయి అన్నట్లుగా ఒక సిస్టర్ కామెంట్ చేశారు. దీని గురించి షేర్ చేయమని. అయితే లాంగ్ వీడియోలో అయితే కొంచెం ఫ్రీగా చెప్పొచ్చులే అని ఇంకా దాని గురించి మాట్లాడదామని అయితే ఈ వీడియో అనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా నా వీడియోస్ వచ్చేసి మార్నింగ్ రొటీనే ఉంటుంది కదా. ఇంక ఇదైతే నేను మార్నింగ్ చేసుకునే పూజ తర్వాత పూజ తర్వాత అంతా కూడా ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఏమేమి పనులు చేసుకుంటున్నాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మార్నింగ్ నేను చేసుకునే పూజ తర్వాత ఎప్పుడు వంట చేసుకునే వీడియో ఉంటుంది. సో మీకు డైలీ అదే రొటీన్ చూస్తే బోర్ కొడుతుంది కదా, ఇంకా అందుకని ఆఫ్టర్నూన్ చేసే పని అయితే మీకైతే చూపించబోతున్నాను. మా అబ్బాయికి లంచ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత మా పాపనైతే తీసుకొచ్చేసి తనకైతే లంచ్ పెట్టేసి కాసేపు ఆడిస్తాను. ఇంకా తర్వాత అది దానికి నిద్ర వస్తే కనుక నిద్రపోతాను అంటది. ఇంకా నిద్రపుచ్చిన తర్వాత ప్రశాంతంగా నేను బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. నార్మల్గా తను ఆడుకునే టైంలో అయితే నేను కట్ చేయలేను, ఎందుకంటే మధ్యలో వచ్చి అన్నీ లాగుతూ ఉంటుంది. ఇంకా తను నిద్రపోయిన తర్వాత నేను బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ అయితే పెద్దగా ఏ పని చేయనివ్వదండి. మిషన్ తీస్తే ఏమో కానీ నార్మల్గా నేను కటింగ్ పని పెట్టుకుంటే మాత్రం నన్ను చేయనివ్వదు. ఇంక ఈరోజు అయితే నిద్రపోతుంది కదా అని చెప్పి బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా పాపను తీసుకొచ్చి డ్రెస్ చేంజ్ చేసి తనకి లంచ్ పెట్టేసరికి చాలా టైం అవుతుంది అనమాట. తక్కువలో తక్కువ వన్ అండ్ హాఫ్ అవర్ అయినా తింటుంది అది అన్నం తినేసరికి. ఇంకా నాకు ఆఫ్టర్నూన్ అంతా తనతోనే సరిపోద్ది, ఎక్స్ట్రా పనులు ఏవి అవ్వవు. నిద్రపోతుంది కదా అని చెప్పి ఇంకా మిషన్ అయితే తీసానండి. ఇంకా నేను చెప్పే టాపిక్ విషయానికి వస్తే మార్నింగే లేవటం అంటే నాకు చాలా కష్టం అండి. బట్ పిల్లలతో కుదరదు కనుక మార్నింగ్ నేను సిక్స్ థర్టీ సెవెన్ లోపే లెగుస్తానండి. మరీ సెవెన్ దాటే వరకు ఉండను. ఒక్కోసారి నా హెల్త్ని బట్టి, నా నైట్ నిద్రపోయే టైంని బట్టి లేట్ అవ్వచ్చు. డైలీ పలానా ఈ టైంకే లేస్తాను, ఇలాగే పనులు చేసుకుంటాను అని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఆ రోజుకి నా హెల్త్ని బట్టి, నైట్ నేను నిద్రపోయే టైంని బట్టి నేను నేను లేచే రొటీన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే పాప నైట్ ఒక్కోసారి త్వరగా నిద్రపోతుంది, ఒక్కోసారి లేట్ అవుతుంది అనమాట. ఇంకా తను నిద్రపోయిన తర్వాతే నేను నిద్రపోవాలి కనుక ఇంకొకసారి లేట్ అవ్వచ్చు. కరెక్ట్గా అయితే నేను లేచే టైమింగ్ అయితే నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే ఒక్కో రోజు ఒకేలా ఉంటుంది. ఏ రోజైనా కానీ నేను త్వరగా లేచినా లేటుగా లేచినా కానీ పిల్లలిద్దరికి కావాల్సినవన్నీ రెడీ చేసేసి వాళ్ళకి స్కూల్కి పంపించిన తర్వాతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటానండి. మరీ ఎర్లీగా లేస్తేనే నా పూజ త్వరగా అవుతుంది, లేదంటే లేటే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇంట్లో గిన్నెలు అవి ఏమీ లేకుండా చూసుకొని అప్పుడు నేను దీపారాధన చేసుకుంటాను.
మీకు అందరికీ తెలుసు కదా, కిచెన్లోనే ఒక పక్కన పూజ గదిలాగా ఇచ్చేశారు. సో ఈ కిచెన్ అంతా నీట్గా లేకుండా దీపారాధన చేయాలంటే మనసు అస్సలు ఒప్పుకోదనమాట. ఒకవేళ బట్టలు ఉతికే టైం లేకపోతే బట్టలన్నీ బకెట్లో పెట్టి బయట పెట్టేస్తాను. ఇకపోతే ఆ సిస్టర్ ఏమడిగారంటే, మీలాగే త్వరగా పనులు చేసుకోవటానికి టిప్స్ చెప్పండి, ఎలా లెగుస్తున్నారు మీరు, పనులు ఎలా ఫాస్ట్గా చేసుకుంటున్నారు అని అడిగారు అనమాట. నేనైతే ఫాస్ట్గా అయితే ఏం చేసుకోనండి, నిదానంగానే చేసేసుకుంటాను. పిల్లలు వెళ్ళేసరికి నైన్ అవుతుంది. నైన్ అయిన తర్వాత ఇంకా ఇల్లంతా సర్దేసుకొని ఇల్లంతా మాపు పెట్టుకొని దీపారాధన చేసుకొని వంట చేసుకుంటాను. ఇంకా అప్పటికే పన్నెండు అయిపోద్ది. పాపను తీసుకొని ఇంటికి వచ్చేస్తాను స్కూల్ నుంచి. ఇంకా డైలీ నా డే రొటీన్ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఇంకా కొంచెం టైం అడ్జస్ట్ చేసుకొని మన పనులన్నీ త్వరగా అవ్వాలి అంటే మాత్రం నేను ఒక్కటే చెప్తానండి, ముందు రోజే మనం తిన్న గిన్నెలు అన్నీ కూడా నీట్గా కడిగేసి కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ పెట్ క్లీన్గా పెట్టేసుకొని ఉంచుకోవాలండి. అలాగే మార్నింగ్ దీపారాధన చేయాలి అనుకున్నప్పుడు పూజ సామాన్లు కూడా ముందు రోజే కడిగి పెట్టేసుకోవాలండి. అన్నీ ఒకే రోజు చేయాలంటే అవ్వదు కదా. ముందు రోజు నైట్ నీట్గా అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసుకొని మనం స్నానం చేసేసి అలా దీపం పెట్టేసుకోవచ్చు. కొంత పని తగ్గుతుంది అనమాట. ఇంకా దానివలన కొంచెం ఎర్లీగా చేసుకోగలం. అలాగే అందరి లైఫ్ స్టైల్ ఒకేలా ఉండదు కదండి. కొంతమందికి మార్నింగ్ మార్నింగే లంచ్ లంచ్ కట్టే పని ఉంటుంది. పిల్లలకి హస్బెండ్కి కూడా మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేయాలి. సో అలాంటి వాళ్ళకి పొద్దున్నే దీపారాధన చేసుకోవటం కూడా అవ్వకపోవచ్చు. ఎంత ఎర్లీగా లేచినా మనం దీపం పెట్టుకుంటూ కూడా వంట చేయాలి, బాక్స్ కట్టాలి అని ఇదే ఆలోచనలో ఉంటా ఉంటాం అన్నమాట. సో అలాంటి వాళ్ళు లంచ్ పని అయిన తర్వాత దీపం పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుందని నాకు అనిపిస్తుందండి. నేనైతే మ్యాక్సిమం పిల్లలు వెళ్ళిన తర్వాతే నా పనంతా చేసుకొని ప్రశాంతంగా దీపం పెట్టుకొని అప్పుడు టిఫిన్ చేసి వంట చేస్తానండి. ఈ మధ్య అసలు చలికాలం కదా, మార్నింగ్ చలికి అస్సలు లేవలేకపోతున్నానండి. అలాగే పాప కూడా నైట్ పూట సరిగ్గా నిద్రపోవట్లేదు, చాలా విసిగిస్తుంది. ఇంకా సరిగ్గా నిద్ర ఉండక ఇంకా మార్నింగ్ లేవలేకపోతున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాతే టైం సరిపోకపోయినా నిదానంగా అయినా చేసుకుంటున్నాను.
అందుకని వీడియోస్ కూడా తీయటం అవ్వట్లేదండి. ఎందుకంటే వీడియోస్ తీస్తే ఇంకా లేట్ అవుతుంది అనమాట మనం చేసుకునే పని. సో అందుకనే లాంగ్ వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను. అసలు రోజు మార్నింగ్ ఫైవ్ కల్లా లేచి ఇంట్లో దీపారాధన చేసేసుకొని ఇంక అప్పుడు పిల్లల్ని రెడీ చేసి పంపిస్తే ఇంకా చాలా టైం మేనేజ్ చేసుకోవచ్చండి. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, పొద్దున్నే లేస్తే చాలా టైం కలిసి వస్తుంది అని. కానీ నైట్ పడుకునే టైంకి చాలా లేట్ అయిపోతుంది కదా, ఇంకా మార్నింగ్ లేవలేకపోతున్నాను. ఇంకా అదే ఇంకా మరీ మనం ఇదిగా లే మార్నింగ్ కష్టంగా లేస్తే మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇంకా అందుకని చెప్పి లైట్ తీసుకుంటున్నాను. ఈ ఇయర్ వరకు ఇలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి పాప రెండు పూట్ల స్కూల్కి వెళ్ళిపోద్ది కదా, ఇంకా అప్పుడు నేను ఏదన్నా మిషన్ తీయటం కానీ అలాంటిది కంటిన్యూగా చేసుకోవచ్చులే, ఇప్పటికైతే ఇంతేలే అన్నట్లుగా ఇంకా ఆగిపోతున్నాను. అసలు డైలీ మిషన్ తీద్దామంటే అస్సలు అవ్వట్లేదు. పన్నెండు అయ్యేసరికి పాపను తీసుకురావాల్సి వస్తుంది. ఇంకా ఆ తర్వాత దానికి లంచ్ పెట్టడం, నిద్రపుచ్చటం, ఇంకా దాంతోనే సరిపోతుంది. ఏ పనులు కూడా కరెక్ట్గా కంటిన్యూగా అవ్వట్లేదు. వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాను. షార్ట్ వీడియోస్కి కూడా చాలా కష్టం అయిపోతుంది. ఇంకా పాప రెండు పూట్ల స్కూల్కి వెళ్ళిన తర్వాత టైం మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పటికైతే ఇంతే. ఇంకో విషయం ఏంటంటే పర్టికులర్గా నేను చెప్పాల్సింది, చాలామంది వీడియోస్ చూసి వీడియోల్లో వాళ్ళ ఇల్లు నీట్గా పెట్టుకోవటం, గిన్నెలన్నీ తోముకోవటం, టైం టు టైం పనులన్నీ చేసుకోవటం, ఇవన్నీ చూపిస్తూ ఉంటారు కదా. మనం ఈ పని చేస్తే మనం ఇల్లు ఇంత నీట్గా ఉంచుకోవచ్చు, ఇంత త్వరగా లేస్తే ఇలా చేసుకోవచ్చు అని చాలా వీడియోస్లో చెప్తూ ఉంటారు. అవి చూసి చాలామంది స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు అంత బాగా పెట్టుకుంటున్నారు, అంత నీట్గా ఇల్లు పెట్టుకుంటున్నారు, మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాము, ఇంట్లోనే ఉంటున్నాం కదా, మన ఇల్లు ఎందుకు ఎప్పుడు చెత్తగా ఉంటుంది, నేను ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ అలా ఉండట్లేదు అని ఆలోచించి చాలామంది నేను ఒక చోట చూశాను అనమాట. ఒక ఆవిడకైతే డిప్రెషన్ వచ్చేసిందంట. సో దానివల్ల ఈ వీడియోస్ చూసి నా అదొక ఏంటంటారు ఓసిడి అంటారు కదా, ఇంకా అలా వచ్చేసిందంట. బట్ మీకు అందరికీ చెప్పేదైతే ఒకటేనండి, ఎవరికన్నా వీడియోల్లో ఇల్లు నీట్గా ఉన్నప్పుడు చూపిస్తారు, నిజమే కరెక్టే, వాళ్ళు ఇల్లు నీట్గా పెట్టుకుంటారు, చూపిస్తారు. బట్ అలా చూపించినట్టే కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అలా ఉండదండి. ఎందుకు అంటే మనం మార్నింగ్ లేచి నుంచి టీ, టిఫిను, లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా వండుకుంటూ ఉంటాము. కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉండాలంటే ఉంచుకోలేము, అది అసలు చాలా కష్టం. మార్నింగ్ ఎప్పుడో పిల్లలు వెళ్ళి ఈవినింగ్ వస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏమో ఉంటే ఉండొచ్చేమో కానీ నార్మల్గా అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో ఎప్పుడు ఇల్లు నీట్గా ఉండాలంటే అస్సలు అది జరిగే పనే కాదండి. అలాంటి వీడియోస్ చూసి మీరైతే స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. ఇలా యూట్యూబ్లో పెట్టే వీడియోస్ చూసి మీరు నేర్చుకోవాల్సింది ఒక్కటేనండి, వాళ్ళు ఇల్లు ఎలా పెట్టుకుంటున్నారు, నీట్గా పెట్టుకుంటున్నారా లేదా, ఆర్గనైజింగ్ ఎలా ఉంది అన్నది మీరు నేర్చుకోవచ్చు. అలాగే టైం అడ్జస్ట్ చేసుకొని ఎలా పనులు చేసుకోవాలన్నది కూడా నేర్చుకోవచ్చు. బట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇల్లు నీట్గానే ఉంచుకోవాలి, ప్రతిదీ క్లీన్గా ఉండాలి, వాళ్ళు ఉంచుకుంటున్నారు మనం ఉంచుకోలేకపోతున్నాం అనేది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోవద్దు. ఎవరికైనా కానీ అలా ఉండదు. అసలు ఎంత పెద్ద కోటీశ్వరుడికైనా ఇల్లు అయితే ఎప్పుడు నీట్గా ఉండదండి, చిందర వందరగానే ఉంటుంది. వాళ్ళకైతే పని మనుషులు వచ్చి చేసి వెళ్ళిపోతూ ఉంటారు, ఇల్లు నీట్గా అనిపిస్తుంది. మన ఇళ్ళల్లో మనమే చేసుకోవాలి కనుక ఒక్కొక్కసారి చెత్త చెత్తగా ఉంటే ఉండొచ్చు, మనకి హెల్త్ ప్రాబ్లం అయినా అయి ఉండొచ్చు. ప్రతిరోజు ఎప్పుడూ ఓపిక ఒకేలా ఉండదు కదండి, ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది. దాన్ని బట్టి మనం చేయవలసిన పనులు టైం టు టైం చేసుకుంటూ పిల్లల్ని చక్కగా చూసుకుంటూ మనం టైం ఎలా మేనేజ్ చేసుకుంటున్నాం అనేది కొంచెం చెక్ చేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువగా వీడియోస్ ఇల్లు నీట్గా పెట్టుకునే వాళ్ళ వీడియోస్ చూసి మీరు స్ట్రెస్ ఫీల్ అవుతూ నేను చేసుకోలేకపోతున్నాను అనే బాధ బాధ మాత్రం పడొద్దండి, అది చాలా ప్రమాదం. పర్టికులర్గా నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే అందరి ఇల్లు ఒకేలా ఉండవండి. ఒక్కొక్కరిది చిన్నది ఉంటుంది, ఒకరిది పెద్దది ఉంటుంది. డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు నీట్గా ఉంచాలి అంటే ఇల్లంతా మాపు పెట్టాలంటేనే అరగంట పైనే పడుతుందండి అలాంటి ఇళ్ళకి. సో ఎక్కువగా అయితే ఆలోచించొద్దు, ఎందుకంటే నేను ఇది ఒక ఒకరు చెప్తే విన్నాను అనమాట. పర్టికులర్గా వాళ్ళు చెప్పారు, ఆవిడెవరో బాగా స్ట్రెస్ ఫీల్ అయిందంట, దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయంట. సో మేబీ చాలామంది హౌస్ వైఫ్స్కి ఓసిడి లాగా ఇదొక ఇదొకలా ఉంటుందిలేండి, ఎందుకంటే ఇల్లంతా నీట్గా ఉంచుకోవాలని. అలాగే ఎక్కడిదక్కడే వదిలేసే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. కాకపోతే మన టైంని బట్టి మన హెల్త్ని బట్టి ఎంతవరకు చేయగలమో అంతవరకే చేసుకోవాలండి, మరీ ఎక్కువగా ఆలోచించకూడదు ఈ క్లీనింగ్ గురించి మాత్రం. అంతెందుకు మా ఇంటిని మీకు స్టార్టింగ్లో నేను పూజ చేసేటప్పుడు చూపిస్తే ఇల్లంతా నీట్గా చూపించాను కదా, మాప్ పెట్టినప్పుడు ముగ్గు ఎలా ఉంది ఏంటి అది అనేది చూపించాను కదా. సో ఈవినింగ్ కల్లా మళ్ళీ ఎంత చెత్త వచ్చిందో మీరే చూసారు కదా. ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉండడమే, దీనికి సొల్యూషన్ అంటూ ఏమి ఉండదు. మన టైంని బట్టి మన ఓపికని బట్టి అలా చేసుకుంటూ ఉండాలి. కానీ వీడియోలో అలాగే ఉండిపోతుంది, సేమ్ అలా అలాగే మెయింటైన్ చేస్తున్నారు అనేది అయితే ఒట్టి కదండి, అదంతా కళ. నిజంగా అయితే అలా ఎవరి ఇళ్ళల్లోనూ ఉండదు. ఎప్పుడు ఇల్లు అంత నీట్గా ఉండాలంటే ఉండదు. వాళ్ళు నీట్గా పెట్టుకొని మనకు అలా చూపిస్తారు. అందరిది ఒరిజినాలిటీగా ఉండదు కదా వీడియోస్లో. నేను చెప్పిందంతా కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పటి వరకు నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించండి. అలాగే ఈ విషయం గురించి మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, బాయ్.